ఎంప్లాయీస్ కూడా ఇందులో చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. అదే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా వాళ్ళ పైన కూడా యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకోవడం అంటే ఓన్లీ వీటిని రద్దు చేస్తే కాదు, 90 కానీ వేరే వేరే దగ్గర ఇంకా సూర్యాపేటలో కూడా కొన్ని ఉన్నాయి, ఇవన్నీ రద్దు చేస్తే కాదు, వీళ్ళందరిపైన యాక్షన్ తీసుకున్న రోజే మేము ఈ పోరాటాన్ని తప్పకుండా హైకోర్టుకి వెళ్ళి దీంట్లో 100% దీనిపైన ఒక పిటిషన్ ఫైల్ చేయడం జరుగుతుంది. ఇందులో jagadeeshwar reddy సూత్రధారిగా ఉన్నాడు కాబట్టి దీన్ని తప్పకుండా కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఎంత కఠినంగా శిక్షించగలుగుతారో, అలాగే jagadeeshwar reddy బినామీ ఆస్తులు, బినామీ పేర్లు ఏవేవైతున్నాయో ఇలా సగం మంది అదే బినామీలు ఉన్నారు. ఈ బినామీలని ఆ జగదీష్ రెడ్డిని సూర్యాపేటలో పేదోళ్ళకు న్యాయం జరిగేంత వరకు ఎంతమంది పేదోళ్ళు 2013-కు ముందు ఇల్లులు కట్టుకొని కూడా వాళ్ళకి రెగ్యులరైజ్ కాకుండా ఉన్నాయో వారికి కూడా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా రెగ్యులరైజ్ చేసినట్టు చేస్తాం. అదే కాకుండా.